Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, టీడీపీ నేత వీరయ్య చౌదరి రీసెంట్గా అతి దారుణంగా హత్య చేయబడ్డాడు. అయితే అతనికి సంబంధించి ఇప్పుడు ఒక వార్త వైరల్ అవుతుంది. అతను ఎవరైతే హత్య చేశారో వాళ్ళందరినీ కూడా లాకప్ డెత్ చేసేసారు చాలా సైలెంట్గా అని చెప్పేసి కూడా వార్తలు వైరల్ అవుతున్నాయి సార్. మరి వైరల్ అవుతున్న వార్తల్లో నిజమెంత ఉంది? అలాగే ప్రజెంట్ కండిషన్ అంటే వీరయ్య చౌదరి కేసు ఎక్కడి వరకు వచ్చింది సార్?
వీరయ్య చౌదరి ఒంగోలులో ఏప్రిల్ 22న సాయంత్రం 7:30 గంటలకి అతి దారుణంగా ఆయన్ను హత్య చేశారు. సో మా పద్మా టవర్స్ అని ఉంటుంది ఒంగోలులో, ఆ పద్మా టవర్స్లో వీళ్ళ ఆఫీస్ ఉంటుంది. ఆయన హైదరాబాద్ పోయి ఆ రోజే రిటర్న్ అయ్యాడు. వచ్చి ఆఫీస్లో ఉన్నాడు. ఆఫీస్లో ఈయన ఆఫీస్ బాయ్ మాత్రం ఉన్నాడు, ఇద్దరు ఉన్నారు. ఆ టైంలో ఒక నలుగురు మాస్కులు అంటే కర్చీపులు ముఖానికి కట్టుకొని వచ్చి కత్తులతో 53 కత్తిపోట్లు పొడిచి పారిపోయారు. ఆ తర్వాత పోలీసులు రంగంలో దిగారు. దాదాపు ఈనాడు రాసింది 50 బృందాలు, పోలీస్ బృందాలు ఏర్పడ్డాయని. చంద్రబాబు కూడా దీన్ని ఖండించాడు. లోకేష్ అయితే లోకేష్కి ఇష్టమైన అనుచరుడు ఈయన అని చెప్తున్నారు. ఈయన గతంలో కూడా ఎంపీపీగా కూడా పనిచేశాడు, వాళ్ళ భార్య కూడా ఎంపీపీగా ఉంది. సో ఆయన తెలుగుదేశంలో ఇంపార్టెంట్ లీడరు. లోకేష్ యువగళం పాదయాత్ర ప్రకాశం జిల్లాలోకి వెళ్ళినప్పుడు కూడా దాదాపు నెల రోజుల పాటు ఈయన ఆయనతో కూడా తిరిగాడు. లోకేష్ ఈయనకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు అనే దానికి ఒక వీడియో కూడా వైరల్ అవుతుంది. ఆ వీడియోలో ఈయన లోకేష్ పైన ఉన్నాడు, ఈయన కింద నిల్చుకున్నాడు, ఈయనకి కెమెరా అడ్డుగా ఇంకొక వ్యక్తి వస్తున్నాడు. ఆ వ్యక్తిని పదే పదే లోకేష్ పక్కకు దోస్తున్నాడు ఈయన కెమెరా కనబడాలని. వీరయ్య చౌదరి అంటే అంత జాగ్రత్త తీసుకుంటున్నాడు వీరయ్య చౌదరి మీద. వీరయ్య చౌదరి అంటే అంత ఇష్టం అని చెప్తున్నారు. లోకేష్ ఇమీడియట్గా ఖండించాడు. చంద్రబాబు అమ్మనబ్రోలు వీళ్ళ గ్రామానికి కూడా వెళ్ళాడు. అప్పుడు చంద్రబాబు ఒక ప్రకటన కూడా చేశాడు. అదేంటంటే ఇతన్ని చంపిన వాళ్ళు భూమి మీద ఉండే అర్హత లేదు వాళ్ళకని కూడా చంద్రబాబు ప్రకటించాడు. ఆ తర్వాత లోకేష్ కూడా ఈయన దశదిన కర్మ 8న జరిగింది. దశదిన కర్మకు లోకేష్ వస్తాడని చెప్పారు. కానీ లోకేష్ రాలేదు. రేపు లోకేష్ అమ్మనబ్రోలు వెళ్ళి వాళ్ళ కుటుంబాన్ని రేపు పరామర్శించబోతున్నాడు. అయితే దాదాపు 3 వారాలు అయిపోయింది, 22 రోజులు దాటిపోయింది ఇతన్ని చంపి. అయినా కూడా ఇప్పటి వరకు ఎవరిని పట్టుకున్నారు ఏంటి, కోర్టుకి ఇంత ప్రొడ్యూస్ అనేది చేయలేదు. ఏం జరుగుతుంది? ఇది రకరకాల వ్యాఖ్యానాలు వస్తున్నాయి. దీన్ని ఈనాడు లాంటిదే ఎందుకు దొరికినా కూడా ఎందుకు ఏమీ చేయట్లేదని రాస్తున్నారు. తెలుగుదేశంలోనే అసంతృప్తి ఉంది. ఎందుకంటే ఇతను వీరయ్య చౌదరిని చంపింది కూడా తెలుగుదేశం వాళ్ళు అని చెప్తున్నారు. ప్రధానమైన పేరు వీరగంధం దేవేంద్రనాథ్ చౌదరి అని ఒక పేరు వినిపిస్తుంది అమ్మనబ్రోలుకు సంబంధించిన. ఇతన్ని ఎందుకు చంపారనే దానికి కూడా రకరకాల కథనాలు వస్తున్నాయి. ఇతను అక్కడ కోఆపరేటివ్ డెవలప్మెంట్ బ్యాంక్ చైర్మన్ పోస్టుకి పోతున్నారు. దానికోసం ఒక పొలిటికల్ రైవలరీ అసూయ వల్ల అతను చంపారన్నది ఒకటి. ఇతనికి రకరకాల చీకటి వ్యాపారాలు ఉన్నాయి. ఇతను బియ్యం స్మగ్లింగ్ దగ్గర నుంచి మద్యం సిండికేట్ దగ్గర నుంచి హవాలా వ్యాపారం దగ్గర నుంచి అనేక రకాల వ్యాపారాలు ఇతను చేస్తున్నాడు. దాంట్లో విభేదాలు వచ్చిన వాళ్ళే ఒక సిండికేట్గా ఏర్పడి వాళ్ళందరూ ఇతను బాధితులు కావచ్చు, లేకపోతే ఇతని వల్ల నష్టపోయిన వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ ఒక సిండికేట్గా ఏర్పడి డబ్బులు కలెక్ట్ చేసుకొని కొంతమంది బీహార్ గ్యాంగ్ని పెట్టి ఇతన్ని చంపించారు. ప్రొఫెషనల్ సుపారీ అంటారు, సుపారీ ఇచ్చి చంపించారని ఒక వెర్షన్. తర్వాత వినోద్ అనే ఒక ఒంగోలు బేస్డ్ కుర్రవాణ్ణి తీసుకున్నారు, వాళ్ళ మామ సిద్ధాంతిని పెట్టుకున్నారు, వాళ్ళ ద్వారా చంపారు. ఇవన్నీ కూడా ఈనాడులో రాసిన కథనాలే నేను ప్రధానంగా చెప్తున్నాను. ఎందుకంటే ఈనాడు అనేది ఒక రకంగా అఫీషియల్గా తెలుగుదేశం పత్రికే, అనఫీషియల్గా అయినప్పటికీ అది అఫీషియల్గానే చెప్పుకోవచ్చు మనం. ఎట్లా సాక్షి ఉంటుందో ఈనాడు జ్యోతి అలాగే ఉంటాయి. సో అలాంటి పత్రికలోనే ఒక అసంతృప్తిగా ఉంది, ఇన్ని రోజులైనా ఎందుకు ఇది. ఇప్పుడు ఒక వార్త వైరల్ అవుతుంది, ఇది ఈనాడు కానీ జ్యోతి కానీ రాయలేదు, కానీ ఈ వార్త ఏంటంటే ఒక కొంతమందిని లాకప్లోనే చంపేశారు అన్న ఒక వార్త వైరల్ అవుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు 55 మంది అనుమానితుల్ని పట్టుకొని విచారించారు. ఆ విచారించే క్రమంలో చాలా గట్టిగా పోలీసులు కొట్టడంతో కొంతమంది చనిపోయారు, ఎంతమంది అనేది తెలియదు, లాకప్ డెత్ అయిపోయారు అనేది ఒక వెర్షను. రెండో వెర్షను, వీళ్ళని లాకప్లోనే కొట్టి చంపేయండి, లేకపోతే వీళ్ళకి శిక్ష పడేది కష్టం, కోర్టులో నిరూపితం కాదు, ఏమీ కాదు, వీళ్ళకి మనం ఎట్లా మన కార్యకర్తల జోలికి వస్తే ఎలా ఉంటుందో చూపించాలి అనే ఉన్న పైనుంచి ఆదేశాలు వచ్చాయన్న ఒక సందేహం కూడా చాలామందిలో కలుగుతుంది. ఎందుకంటే 22 రోజులకు ముందు వీళ్ళని పట్టుకోకుండా అయితే ఉండరు, ఖచ్చితంగా రెండో రోజు మూడో రోజు పట్టుకొని ఉంటారు. ఎందుకంటే ఈనాడు రాసినట్టుగా 50 బృందాలు ఉంటే పట్టుకోలేకుండా ఉంటారా? పైగా వీళ్ళ బంధువులే చేశారు, దగ్గర ఉన్న వాళ్ళే చేశారని చెప్తున్నారు. అలాంటప్పుడు పట్టుకొని ఉంటారు కదా. మరి పట్టుకొని ఉంటే మన ఇండియన్ చట్టాల ప్రకారం 24 గంటల్లో కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి. మరి 22 రోజులు దాటిపోయినా కూడా కోర్టులో ఎందుకు ప్రొడ్యూస్ చేయట్లేదు? ఎవరు నిందితులని ప్రెస్ మీట్ పెట్టి ఎందుకు చెప్పట్లేదు? అంటే ఇక్కడ ఏదో జరుగుతుంది అనేది మాత్రం చాలామంది ప్రజల్లో అనుమానం అయితే ఉంది. అంటే ఆల్రెడీ తెలుగుదేశం ప్రభుత్వ నాయకత్వంలోనే కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఒక తెలుగుదేశంలో ఒక ఇంపార్టెంట్ ఎంపీపీ స్థాయి నాయకుడిని తెలుగుదేశం వాళ్ళే చంపినప్పుడు దాన్ని ఎందుకు ఇంత సీక్రెట్గా ఉంచుతున్నారు? దాన్ని ఎందుకు డీల్ చేయట్లేదు? దాంట్లో ఎందుకు ట్రాన్స్పరెన్సీ తీసుకురావట్లేదు? దీన్ని బిగినింగ్లో కొంత ఈనాడు లాంటి పత్రికలు వైసీపీకి సంబంధం ఉన్న వాళ్ళే చేశారన్నట్టు కలరింగ్ ఇవ్వడానికి ట్రై చేశారు, కానీ అదేమీ కనిపించలేదు. ఎందుకంటే దానికి ఆధారాలు ఏమీ లేవు వాళ్ళ దగ్గర. కాబట్టి అదేమి బయట ఇప్పుడు కానీ ఇది కానీ నిజానికి వైసీపీ వాళ్ళు చేసుంటే ఈ పాటికి పెద్ద హంగామా చేసి మీడియా సమావేశాలు పెట్టి ప్రతి చోట మీడియా సమావేశాలు పెట్టి వైసీపీ వాళ్ళు ఎంత దారుణానికి పాల్పడుతుందో చెప్పేవాళ్ళు. తెలుగుదేశంలో చంపేసరికి తేలుగుట్టిన దొంగల్లో ఉన్నారు అన్న విమర్శ అయితే తెలుగుదేశం ప్రభుత్వం మీద వస్తుంది. అట్లాగే పోలీసులు కూడా ఈ మధ్యకాలంలో వైసీపీ వాళ్ళని కూడా చాలా తీవ్రంగా కొడుతున్నారని సాక్షాత్తు కోర్టులే సీసీటీవీ ఫుటేజీలు పెట్టండి అని కూడా అడిగాయి, పెట్టట్లేదు. పెట్టకపోవడంతో కూడా కోర్టుల ఆగ్రహాన్ని వ్యక్తం చేసిన సందర్భాలు మనం చూసాం. అంటే క్లియర్గా ఈ కస్టోడియల్ వైలెన్స్ అంటారు, పోలీస్ స్టేషన్లో కస్టోడియల్ వైలెన్స్ కొత్తది కాదు. ఏపీసీఎల్సీ ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ పౌర హక్కుల సంఘం చాలా దీని మీద పోరాడింది. నేను కూడా 5 ఏళ్ళు పనిచేసి ఏపీసీఎల్సీ మేము కూడా కస్టోడియల్ డెత్స్ మీద పోరాడాం. పోలీసులు కొట్టడం, లాకప్లో చనిపోవడం, మహా అంటే ఏం చేస్తారంటే ఆ కొట్టిన పోలీసుని సస్పెండ్ చేస్తారు. వాళ్ళు హ్యాపీగా టూర్లు వేస్తారు, వాళ్ళ అత్తగారు ఊర్లకో లేకపోతే ఎక్కడో టూర్లు వేసి వస్తారు. ఎందుకంటే అది లీవు సెలవులో వెళ్ళినట్టే వాళ్ళకి. మళ్ళీ అవన్నీ వాళ్ళని రీఇన్స్టాల్ చేసుకుని వాళ్ళకి మొత్తం జీతం అంతా ఇచ్చేస్తారు. ఇది ఏంటంటే డ్రామా అనమాట. ఈ ప్రజలలో వచ్చిన ఆగ్రహాన్ని చల్లార్చడానికి ఒక డ్రామా ఆడతారు. ఇవన్నీ తెలిసిందే. అందుకని లాకప్ డెత్లు అనేవి ఇప్పటికీ ఎందుకు కంటిన్యూ అవుతున్నాయంటే దాని మీద సరైన నిఘా వ్యవస్థ లేదు, పనిష్మెంట్ సిస్టమ్ లేదు, ఇది జరుగుతున్నాయి. సో ఈ వీళ్ళని కూడా అలా చంపారా? జనరల్గా మనకి చూస్తుంటాం ఎన్కౌంటర్లు అనేవన్నీ కూడా ఆల్మోస్ట్ 99% ఎన్కౌంటర్లు ఫేక్. సో వీళ్ళు ఏం చేస్తారు, ఏదన్నా రేపులు జరిగినప్పుడు ఇంకోటి సమాజంలో ఆగ్రహం వస్తే వాళ్ళని చంపేసి తాము పేరు పొందడానికి ట్రై చేస్తుంటారు. దాని మీద కమిషన్లు వేసినా కూడా ఏమీ జరగట్లేదు. ఇక్కడ కూడా అప్పుడు ముగ్గురు చనిపోయినప్పుడు కమిషన్ వేసి కమిషన్ ఖచ్చితంగా తేల్చింది ఇది ఫేక్ ఎన్కౌంటర్, అయినా వాళ్ళ మీద ఏమి చర్యలు లేవు. సో ఇప్పటికీ వాళ్ళు ఆ పోలీస్ ఆఫీసర్లు హీరోలు కానీ చలామణి అవుతూ నైతిక పోరాటాలు చేస్తున్నామని బిల్డప్లు ఇచ్చుకుంటూ ఉన్నారు. అంటే క్లియర్గా అంటే లీగల్గా వెళ్ళి శిక్షించలేక ఇండైరెక్ట్గా ఏమైనా చంపేస్తారా అన్న ఒక అనుమానాలు అయితే వస్తున్నాయి. దీనికి సంబంధించి రేపు లోకేష్ వస్తున్నాడు. లోకేష్ ఏమన్నా మాట్లాడతాడా దీని మీద, ఈ ప్రోగ్రెస్, కేసు ప్రోగ్రెస్ ఏంటో చెప్తాడా, లేకపోతే ఓన్లీ పరామర్శించి వాళ్ళ కన్నీళ్లు తుడిచి వెళ్ళిపోతాడా అనేది మనకు తెలియాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ కేసులో ఆ నిందితుల్ని కానీ పోలీస్ స్టేషన్లో చంపేసి ఉంటే ఆ నిందితుల బంధువులో ఇంకొకరు ఇంకొకరు ఎందుకు బయటకు వచ్చి మాట్లాడట్లేదు అనేది ఒక డౌట్. రెండో డౌటు, చంపకపోతే